Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు ఉన్నారు Vedic nutritionist, cancer counsellor, tarot card reader Vanaja Ramishetty గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే మిస్ సురేఖ.
వనజ గారు, చాలా మందికి స్కిన్ బాగుండాలి అనేది అందరూ అనుకుంటారు. అయితే పిగ్మెంటేషన్ కానీ మంగు మచ్చలు అంటాం కదా, ఇది ఎక్కువ బాధ పెడుతూ ఉంటుంది కదా చాలా మందిలో. ఇది రీజన్స్ ఏవైనా అయి ఉండొచ్చు, కానీ ఇది ఉండకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు ఏం చేస్తే అది తగ్గుతుంది అంటారు?
ఓకే. అంటే ఈ పిగ్మెంటేషన్ అన్నది ఒక ఫేజ్ ఆఫ్ లైఫ్, అంటే కొంతమందికి కొన్ని రోజులు వచ్చి పోతుంది అనమాట. అది బేసిక్గా ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కొంతమందికి ఉంటాయి. లేకపోతే ఎక్సెస్ మెలనిన్ ప్రొడక్షన్ ఉన్న వాళ్ళకి కూడా పిగ్మెంటేషన్, కొన్ని టైప్స్ ఆఫ్ మెడికేషన్స్లో ఉన్నప్పుడు వచ్చేస్తుంది కొంతమందికి. మెనోపాజ్ స్టేజెస్లో ఉన్నప్పుడు వస్తుంది. సన్ ఎక్స్పోజర్ ఎక్కువగా ఉన్నప్పుడు వస్తుంది. మనం తీసుకునే ఫుడ్ సరిగా లేనప్పుడు, ఇలా ఎన్ నెంబర్ ఆఫ్ రీజన్స్. ఈ పిగ్మెంటేషన్ ఎందుకు వచ్చింది అన్నది రీజన్ మనకు తెలియదు అనమాట. దేనికోసం వస్తుందో ఎవరికి తెలియదు. కొంతమందికి చాలా క్రానిక్గా అయిపోతుంది, మరి బ్లాక్ లాగా ప్యాచెస్ పడిపోతూ ఉంటాయి.
ఒకసారి వస్తే పోదంటారు, నిజమా అండి?
కొన్ని పోతాయి, కొన్ని ఒక్కొక్కసారి పోతాయి మా పిగ్మెంటేషన్.
పోతాయా?
అయితే ఈ మధ్య కాలంలో ఏమైందంటే పిగ్మెంటేషన్ రాగానే చాలామంది లేజర్ ట్రీట్మెంట్స్ అనేసి ఏవో రకరకాల కెమికల్ పీల్స్ వాటికి వెళ్ళిపోతున్నారు అనమాట. ఇలాగా ఏం చేస్తున్నారంటే కెమికల్ పీల్స్కి వెంటనే అనమాట. అంటే పిగ్మెంటేషన్ ఇలా రాగానే ఫస్ట్ కెమికల్ ఎక్స్పోజర్ చాలామంది. సో ఏంటి అంటే ఫస్ట్ థింగ్, ఇలా పిగ్మెంటేషన్ వచ్చిన ఆడవాళ్ళలో వాళ్ళకి ఒకలాంటి లో కాన్ఫిడెన్స్, మేము బయటికి వెళ్ళము, మమ్మల్ని ఏదో అంటారు. అయితే నా దగ్గరకు వచ్చే చాలా మంది కేసెస్ ఉంటారు. వాళ్ళకి అంటే జస్ట్ కొన్ని హోమ్ రెమెడీస్ అవి చెప్తాము. చెప్పినా కానీ వాళ్ళకి ఏంటంటే మరీ చిన్న ఒక మచ్చ రాగానే ఫుల్ టెన్షన్ పడిపోతూ ఉంటారు. అంటే మన బాడీ ఎప్పుడూ ఒకటేలా ఉండదు, రకరకాల మార్పులు చేర్పులు అవుతూనే ఉంటాయి. ఆ మార్పుల్ని యాక్సెప్ట్, ఫస్ట్ అవన్నీ యాక్సెప్ట్ చేయాలి. ఓకే, బాడీ అన్న తర్వాత ఒకటేలా ఉండదు. మనం చిన్నప్పుడు ఉన్న బేబీ స్కిన్ ఎప్పటికీ ఉండదు. కాబట్టి ఆ చిన్న చిన్న మార్పులు బాడీలో అయినప్పుడు ఫస్ట్ ఏంటంటే టెన్షన్ పడిపోయి బెంగ పెట్టేసుకొని ఇంకా నా లైఫ్ నేను ఎవరిని కనపడను, మ్యారేజెస్కి వెళ్ళను, ఫంక్షన్స్కి వెళ్ళను, అలా కాదు. మీరు ఎట్లా ఉన్నా దాన్ని ఎలా తగ్గించుకోవాలని చూడడం ఒకటి. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఎవరైతే ఎక్కువగా వాటర్ అవి ఇంటేక్ సరిగా తాగరో వాళ్ళకి తొందరగా ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి. అండ్ మాటికి ఒకసారి తలనొప్పికి ఒక మెడిసిన్, నడుము నొప్పికి ఒక మెడిసిన్, ఇలాంటివన్నీ వేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి కూడా ఎక్కువ పిగ్మెంటేషన్ రావడము, కాంట్రాసెప్టివ్ పిల్స్ వేసుకున్న వాళ్ళకి ఎక్కువగా పిగ్మెంటేషన్స్ రావడము, అండ్ పీరియడ్ స్టాప్ అవ్వడానికి పిల్స్ వేసేసుకుంటున్నారు, ఇవన్నీ కూడా రీజన్సే ఈ పిగ్మెంటేషన్, దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఇవి.
Side effects.
సో ఇలా వచ్చినప్పుడు మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ఫస్ట్ టెన్షన్ లేకుండా ఫస్ట్ మీ రెగ్యులర్‌గా రోజుకి 2 రకాల ఫ్రూట్ జ్యూసెస్ తాగడానికి ట్రై చేయండి. దాని తర్వాత ఈ చిన్న వచ్చిన మచ్చని the best remedy ఏంటంటే శాండల్‌వుడ్ పేస్ట్ ఉంటది కదా! గంధం పేస్ట్.
పేస్ట్.
అదిను పసుపు కలిపి పెట్టడం ఒకటి. అది ఎక్కువగా కూడా పెట్టొద్దు. అది పెట్టిన 10 మినిట్స్ తర్వాత అది వాష్ చేసేసుకోవడము. దాని తర్వాత పచ్చి పాలతోటి మొఖాన్ని ప్రతిరోజు ఏదో ఒక టైం ఫిక్స్, మార్నింగో, ఈవినింగో పచ్చి పాలతోటి మొఖాన్ని కాస్త క్లీన్ చేసుకొని, రెగ్యులర్‌గా వాష్ చేసుకొని, ఇంట్లో ఉన్నప్పుడు కూడా మీరు సన్ స్క్రీన్ అప్లై చేయడానికి అది ఇంట్లో ఉన్నప్పుడు సన్ స్క్రీన్ పెట్టుకోవడం.
ఓకే. ఇంట్లో ఉన్నప్పుడు కూడా సన్ స్క్రీన్.
అలోవెరా జెల్ ఒకటి చాలా చాలా బాగా పనిచేస్తదనమాట. ఆ చిన్నగా మచ్చ ఫార్మ్ అయినప్పుడే మీరు దాన్ని వెంటనే ట్రీట్మెంట్ ఇంట్లో ఫస్ట్ ఇంట్లో ట్రీట్మెంట్స్‌ని ట్రై చేయండి.
ఓకే.
మీరు ఎప్పుడైతే కెమికల్ పీల్స్‌కి వాటికెళ్తారో ఇక కంటిన్యూ చేయాల్సొస్తదనమాట. లక్షల మీద పని అది యాక్చువల్‌గా.
అబ్బా!
ఇంట్లోనే మనకి దొరికే ఈ చిన్న చిన్నవి ఏవైతే ఉన్నాయో తేనె, కాస్త తేనెలో నిమ్మకాయ వేసి అప్లై చేయడము. దాని తర్వాత బంగాళదుంప జ్యూస్, ఇవన్నీ ప్రాక్టికల్‌గా.
బంగాళదుంప జ్యూస్ కూడా మనకి పిగ్మెంటేషన్ పోవటానికి హెల్ప్ అయితది.
ఆ! పిగ్మెంటేషన్‌కి పనిచేస్తది. వ్రింకిల్స్‌కి పనిచేస్తది. అండర్ ఐ పఫీనెస్ తగ్గిస్తది. సో, ఇది ఒకటి. And best thing aloe vera. మన ఇంట్లో కలబంద.
ఓకే.
ఆ కలబంద ప్రతి ఇంట్లో పెరుగుతది.
కలబంద చాలా ఇంట్లో ఉంటది.
అయితే కలబంద వాడే విధానం ఏంటంటే, కలబంద కట్ చేసిన వెంటనే దాన్ని మనం ఒక వాటర్‌లో వేసేసి పెట్టేస్తే, దాంట్లోంచి ఒక పచ్చగా యెల్లో కలర్‌లో ఒక రెసిడ్యూ వచ్చేస్తది. అది ఎళ్ళిపోయేదాకా దాన్ని అలా వద జిగురు లాంటి పదార్థం.
అంటే ఫస్ట్ కలబంద కట్ చేసుకొని వాటర్‌లో వేసేసేయాలి.
వాటర్‌లో ఇలా నిలబెట్టండి స్ట్రెయిట్‌గా. ఇప్పుడు కలబంద మీరు కట్ చేస్తారు కొమ్మ, మగ్గులో తీసి స్ట్రెయిట్‌గా నిలబెడితే ఆ యెల్లో కలర్‌దంతా ఒక జిగురు లాంటి పదార్థం వస్తది పసుపు రంగులో.
ఓకే. ఒక మగ్గేదన్నా తీసుకొని వాటర్.
అది ఎళ్ళిపోయిన తర్వాత అప్పుడు దాన్ని కట్ చేసి దాన్ని మీరు రెగ్యులర్‌గా ఫేస్‌కి అప్లై చేసుకోవడానికి చూసి, అన్నిటికంటే best oil grape seed oil అని మనకొకటి దొరుకుతది ఆ గ్రేప్ సీడ్ ఆయిల్‌ని మీరు ఫేస్‌కి ఎక్కడైతే మచ్చలున్నాయో ఒక 2, 3 డ్రాప్స్ పెట్టి అప్లై చేసి ఆ ప్లేసెస్‌లో అలాగా ఏసి రెగ్యులర్‌గా కాస్త ఫేస్ వాష్ చేసుకోవడము.
ఓకే.
బయటికెళ్ళినప్పుడు కొంచెం ఆ ఫేస్ కవర్ అయ్యేలాగా చూసుకొని హ్యాట్ అది పెట్టుకుంటారా ఇలాంటివన్నీ. అండ్ ఎక్స్‌ట్రీమ్ కోల్డ్ సింప్టమ్స్ అంటే అదే పనిగా ఏసీలో ఉండడం అది కాకుండా మార్నింగ్ ఎండ ఏదైతే ఉంటదో ఆ ఎండకు కూడా కాస్త 7:00 ఆ టైంలో వచ్చే ఎండకు కూడా కాస్త ఎక్స్‌పోజ్ అయ్యి, ఇలాగ రెగ్యులర్‌గా ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడం, ఇట్లాంటి చిన్న చిన్న చిట్కాలు చేస్తూ ఉంటే మనకి పిగ్మెంటేషన్స్ అవన్నీ కంట్రోల్ ఉంటాయి.
ఓకే.
కంప్లీట్‌గా ఫ్లాలెస్ అయిపోయి తెల్లగా అయిపోతారు అని చెప్పను. వచ్చిన దాన్ని మనము రివర్స్ చేయడం టైం పడతది. కానీ దాన్ని లైట్ మాత్రం చేయవచ్చు.
అయితే ఇప్పుడు ఈ సమ్మర్‌లో ఏంటి అంటే ఎక్కువ స్కిన్ అనేది ఎక్కువగా టాన్ అయిపోతూ ఉంటది కదా! సో, ఈ టాన్ అనేది తగ్గాలి అంటే ఏం చేయాలంటారండి? చిన్న టిప్స్.
ఆ! సమ్మర్‌లో ఏంటి అంటే ఫస్ట్ ఆయిలీగా ఉంటది స్కిన్ ఒకటి.
ఆ ఆయిల్‌గా ఉన్నప్పుడు కాస్త మీరు వాడే మాయిశ్చరైజర్‌లు అవన్నీ కొంచెం తక్కువ. మీరు ఎక్కువ ఎక్కువ వింటర్‌లో ఎక్కువ రాస్తాం. సో, లైట్‌గా ఉండే లైట్ వెయిట్ మాయిశ్చరైజర్స్ అంటారు. అట్లాంటివి వాడడము. బయటికెళ్ళేటప్పుడు కాస్త మీరు ఫుల్‌గా ఉండే బట్టలు, సమ్మర్ చాలామంది సమ్మర్‌లో హాఫ్ బట్టలేసుకుంటూ ఉంటారు.
ఫ్రీగా ఉంటది.
స్లీవ్‌లెస్ అలా కాదు.
కంఫర్ట్ ఉంటది.
సమ్మర్‌లో కాటన్ ఫుల్‌గా కవర్ అయ్యేవి. మీ నెక్ వరకు, ఇక్కడ వరకు, ఫేస్ వరకు మాత్రం కాస్త ఏదైనా క్యాప్ అట్లాంటిది పెట్టుకొని, షేడ్స్, గ్లాసెస్ అవన్నీ ఉంటాయి.
ఓకే.
అట్లాంటివి పెట్టుకొని ఇంటికి రాంగానే మీరు చేయాల్సింది ఏంటంటే rose water is one of the best thing అనమాట.
హ్మ్.
మీరు రోజ్ వాటర్ బయట కూడా కొనుక్కోక్కర్లేదు. మార్నింగ్ మీ ఇంట్లో రోజ్ ప్లాంట్స్ ఉంటే మంచిగా 2, 3 గులాబీలు వాటర్‌లో ఏసేసి అలాగే పెట్టేసేయండి. అలా సాయంత్రానికి మంచిగా స్మెల్ వస్తూ ఉంటది. ఆ వాటర్ తోటి మొత్తం మీ హ్యాండ్స్, ఫేస్ అంతా వాష్ చేసుకోండి. ఇది నంబర్ 1.
ఓకే.
రెండోది పచ్చిపాలు ఫేస్‌కి ఒక దూదిలో ముంచి చేతులకి, మొఖానికి ఎక్కడెక్కడైతే ఎండ ఎక్స్‌పోజర్ అయ్యారో అక్కడికి అలా పెట్టేసి ఒక 5, 10 మినిట్స్ వదిలేసి చల్లటి గోరువెచ్చటి నీళ్ళ కంటే కూడా సమ్మర్ కాబట్టి చల్లటి నీళ్ళతోటి ఫేస్ వాష్ చేసుకొని మైల్డ్‌గా ఏదైనా క్రీమ్ లాంటిది రాసుకొని అలోవెరా జెల్ కూడా ప్యాక్ లాగా పెట్టుకుంటే మీకు ఈ సన్ ట్యాన్స్ ఇవి ఏవైతే ఉంటాయో అవి కంట్రోల్ అవుతాయి మనకి.
హ్మ్. అయితే వనజ గారు, ఈ సమ్మర్‌లో ఎక్కువ సన్ స్క్రీన్ వాడుతూ ఉంటాం కదా! బయట వెళ్ళినప్పుడు. ఈ సన్ స్క్రీన్ అనేది ఎక్కువ వాడటం వల్ల ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయంటారా? కొందరికేంటంటే పింపుల్స్ వస్తూ ఉంటాయి.
అంటే ఏమి అవును. కరెక్టే.
హ్మ్.
లైట్‌గా యూజ్ చేయాలి. సన్ స్క్రీన్ మనము అంటే మన డర్మటాలజికల్‌గా అప్రూవ్ అయినవి మాత్రమే వాడండి. ఏది పడితే అది మనకి తక్కువలో దొరుకుతుంది కదా అని అట్లాంటివి కాకుండా మీరు మంచి అప్రూవ్డ్‌ది కొనుక్కొని లైట్‌గా వాడితే సరిపోతది.
హ్మ్.
ఎక్కువ కూడా అక్కర్లేదు. అంటే ఎంత ఎక్కువ సన్ స్క్రీన్ రాస్తే అంత ప్రొటెక్షన్ కాదు. మళ్ళీ ఇక్కడ కూడా మన లోపల ఎప్పుడైతే హైడ్రేటెడ్‌గా ఉంటామో, లోపల ఇంటేక్ ఎప్పుడైతే బావుంటదో, మన బాడీలో అన్ని రకాల ఇప్పుడు చూడు నార్మల్‌గా హెల్తీ పర్సన్ ఎవరైతే ఉంటారో, అన్ని వాళ్ళకి ఎటువంటి డెఫిషియన్సీస్, విటమిన్ డెఫిషియన్సీస్ అవి లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో, వాళ్ళకి ట్యాన్ తొందరగా అవ్వదు, ముడతలు తొందరగా పడవు బేసిక్‌గా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనకి ఎక్స్‌టర్నల్‌గా అయ్యేదల్లా మన లోపల బాడీ ఎంత స్ట్రాంగ్‌గా ఉంటదో దాన్ని బేస్ చేసుకొని మన సింప్టమ్స్ అన్నీ ఉంటాయన్నమాట. కాబట్టి మీ ఇంటేక్, తినే ఆహారం అవన్నీ బాగా ఉండేలాగా చూసుకొని హైడ్రేటెడ్‌గా ఉండండి. ఎక్కువ వాటర్ అంటే మీరు నార్మల్‌గా 5 గ్లాసులు తాగితే సమ్మర్‌లో 10 గ్లాసులు నీళ్ళు తాగాలి.
ఓకే.
అంతే.
యాక్చువల్‌గా అయితే మనం ఎన్ని గ్లాసెస్ వాటర్ తీసుకుంటే స్కిన్ హెల్తీగా ఉంటదండి?
8-10 గ్లాసెస్. 8-10 గ్లాసెస్ అంతే.
8-10 గ్లాస్.
సరిపోతది. ఎక్కువగా తాగేస్తే ఏదో బాగా అయిపోతదని లేదు. 8-10 is good.
మంచిగా వాటర్ తీసుకుంటూ, so, fruit juices అవి తీసుకుంటూ, బయటెళ్ళినప్పుడు సన్ స్క్రీన్ వాడుకుంటూ, Moisturiser ఎక్కువ అలవాటైపోయి ఉంటది.
Fruit juices, carrot juices, అవును. Nuts, seeds. Yes. Yes. అవును. అవును. ఎక్కువ ఆయిలీ ఫుడ్ తిన్నా, బయట మీరు ఎక్కువ జంక్ ఫుడ్ తిన్నా మళ్ళీ మీకు ప్రాబ్లమ్ వస్తదది.
వింటర్‌లో అంతా ఎక్కువేసుకొని. సో, జంక్ ఫుడ్ వల్ల కూడా స్కిన్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. అయితే చాలా హ్మ్.
ఆఫ్‌కోర్స్ కదా! జంక్ ఫుడ్ తిన్నప్పుడు తొందరగా అరగదు. అరగనప్పుడు ఏమవుతది, మన లివర్ కొంచెం ఎక్కువ పని చేయాల్సొస్తది. ఆ లివర్ ఎప్పుడైతే స్ట్రెయిన్ అవుతదో ఇండైజెషన్ వల్ల మనకి అది ఏ ఫార్మ్‌లో బయటకొస్తదంటే పింపుల్స్, యాక్నే ఇట్లాంటి ఫార్మ్‌లో బయటకొస్తుంది.
Thank you so much అండి. చాలా మంచి టిప్స్ ఇచ్చారు ఇవాళ.
Welcome మా.
మీ వాల్యుబుల్ టైమ్ మా వాళ్ళ కోసం కేటాయించి ఇంత చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు మరోసారి స్పెషల్లీ thank you అండి.
Welcome మా.
నమస్కారము.
నమస్తే మా.